నమస్తే అండి, welcome to Suvarna Media. Schools అయితే రీఓపెనింగ్ అయిపోయింది, తల్లిదండ్రుల హడావిడి, పిల్లల హడావిడి అయితే మొదలైపోయింది. సో స్కూల్స్కి వెళ్ళే పిల్లలకు స్కూల్ యూనిఫామ్స్ అని, బ్యాగ్స్ అని, స్టేషనరీ అని ఒకటేంటి అన్నిటికీ టౌన్లో చూసుకుంటే హడా హడావిడిగా హడావిడిగా ఉంది తల్లిదండ్రుల పిల్లలతో. సో యూనిఫామ్ Shops అయితే కిక్కిరిసిపోతున్నాయి, అలానే హ్యాండ్ బ్యాగ్ షాపులు కూడా. సో ధరలు కూడా ఎలా ఉన్నాయో, లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇయర్కి పెరిగాయో లేదో మనం కూడా వెళ్ళి ఆ వివరాలు ఏంటో చూసేద్దాం రండి. పేరెంట్స్ అయితే మనతో ఉన్నారు, మేడంతో మాట్లాడదాము. నమస్తే మేడం, మీ పేరు మేడం?
నమస్తే అండి. శ్రీలత.
శ్రీలత గారు. ఏంటి మేడం, పిల్లలకి యూనిఫామ్స్ కోసం వచ్చారా?
అవును మేడం. పాప, బాబు యూనిఫామ్.
పాప యూనిఫామ్స్ తీసుకోవడానికి.
ఓకే. యూనిఫామ్. Okay.
ఇంకేమేమి కొన్నారు మేడం? Schools అయితే స్టార్ట్ అయిపోయాయి కదా,
Schools అంటే స్టార్ట్ అయితే ఇంకా మనకు తెలిసిందే, స్కూల్ బ్యాగ్ దగ్గర నుంచి లంచ్ బాక్స్, యూనిఫామ్, వాళ్ళకి sports uniform, A to Z books మొత్తం ఇంకా హర్రీ బర్రీ అన్నీ అన్నీ చూడాల్సిందే, ఏ టు జెడ్ మొత్తం.
లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ అన్ని కాస్ట్లు పెరిగాయా, ఎలా ఉన్నాయి?
మొత్తం ఏదైనా కాస్ట్ అనేది పెరిగినట్టే. ఇంకా ఈ జనరేషన్కి వాళ్ళ స్కూల్ ఫీజెస్ కానీ ఏదైనా మొత్తం పెరిగినట్టే పోల్చుకుంటే నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్తో పోల్చుకుంటే పెరిగేది.
సార్ Schools అయితే ఓపెన్ అయిపోయాయి, మీ హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది. ఏమేమి తీసుకుంటున్నారు సార్ పిల్లలకి Schools?
అదే బాబు కిషోర్ రత్నము, ఆ, బాబుకి యూనిఫామ్ కోసం వచ్చాను. బయట కంపేర్ చేసుకుంటే ఇక్కడ చాలా రీజనబుల్ రేట్స్, సూపర్ అండి నిజంగా. ఆల్మోస్ట్ మధ్యతరగతి వాళ్ళకి, కొంచెం పేదవాళ్ళకి కూడా చాలా ఆ, వాళ్ళకి చాలా తక్కువలో ఇస్తారు సారు. నిజంగా చాలా మంచి.
సో అందులో కూడా రెడీమేడ్స్ మనం కుట్టించినక్కర్లేదు, వెంటనే కూడా.
అవునండి, ఇంతకుముందు అయితే క్లాత్ తీసుకుని కుట్టించి మళ్ళీ స్టిచ్చింగ్ ఛార్జెస్, వాళ్ళ కోసం వెయిటింగ్ ఇవన్నీ ఉండేవి. బట్ ఇప్పుడు సార్ అయితే నీట్గా స్టిచ్ చేయించి చాలా మంచి క్వాలిటీ కూడా ఇస్తున్నాడు. ఇది చాలా బాగుంది అది.
ఇంకేమేమి తీసుకుంటున్నారు సార్ స్కూల్స్కి? యూనిఫామ్తోనే సరిపోదు కదా.
ఇంకా మళ్ళీ ఉన్నాయి కదా బ్యాగ్స్ అని, socks, etcetera etcetera as usual.
యూనిఫామ్సే కాదండి, పిల్లలకు కావలసిన బ్యాగులు, క్యారియర్లు, వాటర్ బాటిల్స్, వాళ్ళకి కావాల్సిన స్టేషనరీ ప్రతి ఒక్కటి కొనడానికి తల్లిదండ్రులు అయితే బజార్లో ఫుల్గా ఉన్నారు. ఎక్కడ చూసినా తల్లిదండ్రుల హడావిడే, కొనుగోలుదారులతో షాపులు అయితే కిక్కిరిసిపోతున్నాయి. సో ఆ బ్యాగులు, స్టేషనరీ వివరాలు కూడా మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సో ఇక్కడ చూసుకున్నారంటే ప్రతి ఒక్కటి అవైలబిలిటీలో ఉందండి. బ్యాగుల్లో ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయో. సో బాయ్స్కి వేరుగా, గర్ల్స్ వేరుగా ప్రతి క్లాస్కి సంబంధించిన బ్యాగ్ అయితే ఉంటుంది. సో నర్సరీ నుంచి కాలేజ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ ఇట్లా వెయిట్ని బట్టి ఇస్తారు. సో బుక్స్ క్లాస్ మనం ఏ క్లాస్ అని చెప్తే వాళ్ళే మనకు బ్యాగ్స్ చూపిస్తారు. ఏ క్లాస్కి సపరేట్గా ఆ బ్యాగులు ఉంటాయి. సో కాలేజ్ బ్యాగులు కూడా ఉన్నాయి. సో బాయ్స్కి సపరేట్ బ్యాగ్స్, గర్ల్స్కి సపరేట్ బ్యాగ్స్. గర్ల్స్కి అయితే కలర్ఫుల్గా పింక్, బ్లూ, సో బార్బీ బొమ్మలు వచ్చి చాలా బ్యూటిఫుల్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఈ సంవత్సరం ఇంకా కొత్త కొత్త మోడల్స్ వచ్చేస్తున్నాయండి మార్కెట్లోకి. గర్ల్స్ చాలా ఇష్టపడే బ్యాగ్స్, వాళ్ళకి నచ్చే డాల్ బొమ్మలు, వెరైటీ వెరైటీ బొమ్మలు, బాయ్స్కి అయితే కార్ బొమ్మలు, స్పైడర్ మ్యాన్ బొమ్మలు, చాలా బ్యూటిఫుల్ బ్యాగ్స్ అయితే మనకు మార్కెట్లో అవైలబిలిటీలో ఉంది. ఈ బ్యాగ్లే కాదండి, స్టేషనరీ పెన్స్, పెన్సిల్స్, ఎరేజర్స్, గమ్ములు అంటూ సో ఒకటి కాదు ఏ టు జెడ్ ఇక్కడ అవైలబిలిటీలో ఉంది. చిన్నపిల్లలకి స్లేట్లు, slate pencils, so different different మోడల్లో ఎరేజరు, బాటిల్స్, లంచ్ బ్యాగులు. సో లంచ్ బ్యాగుల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. స్టీల్వి, హాట్ బాక్సెస్ టైప్లో ఉన్నాయి, వాటర్ బాటిల్స్లో అన్ని సైజెస్లో, సో బ్యూటిఫుల్ కలర్స్లో కూడా ఉన్నాయి. సో మనం ఒక పిల్లవాడిని స్కూల్కి పంపించాలంటే ప్రస్తుత కాలంలో ఇవన్నీ కొనక తప్పదండి. వాళ్ళకి కావలసినవన్నీ మనం సమకూర్చి స్కూల్కి పంపించేయాల్సి ఉంటుంది. సో ఫీజులతో పోల్చుకుంటే ఇవి ఎక్స్ట్రా బర్డనే పేరెంట్స్కి. బ్యాగులని, యూనిఫామ్స్ అని, లంచ్ బ్యాగ్స్ అని, సో ఒక వాటిల్లో కూడా ఇన్నిన్ని మోడల్స్ ఉన్నాయి చూడండి. ప్యాడ్స్, సో బుక్స్ తీసుకున్న తర్వాత వాటికి అట్టలు కూడా ఇక్కడే ఉన్నాయి చూడండి. ఒక పండగ వాతావరణము, తల్లిదండ్రులతో ఆ కొనుగోలుదారులతో అయితే బజార్ అయితే నిండిపోయింది. ఏదో ఇక్కడ ఏదో జాతర జరుగుతున్న ఫీలింగ్ వస్తుంది నాకైతే చూస్తుంటే. సో స్కూల్కి వెళ్ళాలంటే ఇంత హడావిడి ఉంటుందా? ఎన్ని ఐటమ్స్ కొనాలో చూడండి. సో బ్యాగుల్లో కూడా ఎన్ని మోడల్స్, ఎన్ని Shops కూడా అండి. షాపులు కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. బ్యాగులు Shops అయితే రకరకాల మోడల్స్ ఉన్నాయండి. చూడడానికి ఎంత అందంగా ఉన్నాయి. సో నాకు కూడా ఇప్పుడు కూడా స్కూల్కి వెళ్ళడానికి బ్యాగ్ కొనుక్కోవాలనిపిస్తుంది. స్కూల్ షూస్ కూడా ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి. షూలు కొనడానికి, బ్యాగులు కొనడానికి, ఆ యూనిఫామ్స్ కొనడానికి బజార్ అంతా నిండిపోయింది. గోల గోలగా ఉంది పేరెంట్స్ తో అయితే. ఇక్కడ చూసుకున్నారా ఎంత క్రౌడ్ గా ఉందో, పిల్లలు పెద్దలు వయసుతో తేడా లేకుండా. సో ఈ వీధంతా నిండిపోయింది.
ఆ షాపులు అయితే ఫుల్ రష్గా ఉన్నాయి. సో కొనుగోలుదారులతో ఫుల్ అయిపోయింది మొత్తము. మనము వాటి రేట్లు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకుందాము. సో పేరెంట్స్తో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాము. సో ఇక్కడ షూస్ కొనే హడావిడి ఎక్కువగా ఉందండి. స్కూల్కి కావాల్సిన షూస్ కొనుగోలు చేస్తూ ఉన్నారు. అదండి, బ్యాగులు కొనగానే సరిపోదు, అవి నాలుగు రోజులు స్ట్రాంగ్గా ఉండాలంటే వాటికి మళ్ళీ మనం ఎక్స్ట్రా స్టిచెస్ వేయించాల్సిందే. సో ఎక్స్ట్రా స్టిచెస్ వేయడానికి చూడండి ఇక్కడ ఎంతమంది మిషన్స్ పెట్టుకో ఉన్నారో. ఇదే వాళ్ళ జీవనాధారం. ఇప్పుడు ఇక్కడ బ్యాగులు కొనే వాళ్ళకి వీళ్ళు కుట్లేసిస్తూ ఉంటారు, అవి స్ట్రాంగ్గా ఉండాలని. మన చిచ్చర పిడుగుల సంగతి ఇంకా తెలిసిందే కదా, రెండు రోజుల్లో వాటిల్ని కుట్లు ఓడగొట్టుకుని ఇంటికి తీసుకొస్తారు. అలా ఉండకూడదంటే మనం బ్యాగులు కొన్న వెంటనే ఇక్కడ మనం స్టిచెస్ చేయించుకోవాలి, ఇంకా కొన్ని రోజులు స్ట్రాంగ్గా ఉంటాయి. షాప్ ఓనరు మనతో ఉన్నారు, ఆ సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే అమ్మా. నా పేరు Mohammed Hafeezuddin, Sunday market association president అమ్మా నేను.
మీరు ప్రెసిడెంట్ గారు. సో ఇప్పుడు Schools రీఓపెన్ అయ్యాయి, పేరెంట్స్ హడావిడి ఎక్కువైపోయింది, ఎలా ఉంది సార్ మార్కెట్ ఎలా ఉంది?
అవునమ్మా, అవును. మార్కెట్ చాలా బాగుందమ్మా. మొట్టమొదట కస్టమర్ ప్రేక్షకులు అందరికీ కూడా మా సండే మార్కెట్ తరఫున అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే ఆ రోజు నుంచి ఎనభై నాలుగు మార్కెట్ స్టార్ట్ అయింది. ఆ రోజు నుంచి ఈ రోజు నలభై ఏళ్ళు అయింది. నలభై ఏళ్ళ కూడా ఎవరికి కూడా మార్కెట్కి ప్రజల ఆదరణ బాగుంది ఈ రోజుకి కూడా. దాని ద్వారా కస్టమర్స్ అందరికీ మళ్ళీ ఒకసారి మనం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సీజన్ అయితే ఈసారి బిఫోర్గానే స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన సీజన్ బాగా వేడి వాడిగానే ఉంది. ఎందుకంటే బాగా హడావడి వాతావరణం, బాగా రద్దీగా ఉంది. మాకైతే ఒక్కోసారి భోజనం చేసే టైం తీరిక కూడా లేదు హడావడికి. పైగా మేము ఈ అందరూ మార్కెట్లో అన్ని సైజ్ స్కూల్ యూనిఫామ్స్, సాక్సులు, అన్ని షూస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి, అన్ని కలర్స్. ఇప్పటి కస్టమర్స్ ఆదరణ బాగుంది మాకు. ఓకే
రేట్లు చూసుకుంటే ఎలా ఉన్నాయి సార్? గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఏమన్నా పెరిగాయా, అలాగే ఉన్నాయా?
అమ్మ, రేట్లు అయితే కొత్త రేట్లు పెరిగి ఉన్నాయి. మేమైతే కస్టమర్స్కి దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే మా మార్కెట్కి మధ్యతరగతి పేద కస్టమర్స్ ఎక్కువ వస్తుంటారు కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మా మార్కెట్లు రేట్ అయితే మినిమం మార్జిన్తోనే ఉంటాయి, ఫిక్స్డ్ రేట్లే ఉంటాయి. ఆ రేట్ అమలు చేస్తున్నాము కాబట్టి కస్టమర్స్ ఆదరణ కూడా బాగానే ఉందమ్మా. ఇప్పుడు రేట్లు ఎక్కువ లేవు కాబట్టి కస్టమర్స్ మా దగ్గరికి వస్తున్నారు. ఎక్కువ ఉందనుకోండి బయట షాపులకి వెళ్ళి కొనుక్కుంటారు వాళ్ళు. అందువల్ల కస్టమర్స్ వస్తున్నారు. రేటు కూడా మినిమం మార్జిన్తోనే ఇస్తున్నాం మేము. ఒక రూపాయి వెనక ముందే ఇస్తున్నాం. అది.
సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే. నమస్తే అండి, నా పేరు సెంధిల్ కుమార్ అండి, మార్కెట్ కార్యదర్శిని.
మీరు మార్కెట్ కార్యదర్శి. సో ప్రజెంట్ Schools అయితే రీఓపెన్ అయిపోయాయి, తల్లిదండ్రుల హడావిడి మొదలైపోయింది, ఎక్కడ చూసినా పేరెంట్స్ ఉన్నారు, షూస్ అని బ్యాగ్స్ అని. సో మీకు ఎలా ఉంది సార్?
పర్లేదండి, ఈ ఒక వారం రోజుల్లో స్కూల్ స్టార్ట్ అయింది కాబట్టి వారం రోజుల్లో బాగానే ఉంది, జనాలు వస్తున్నారు. అయితే మా మార్కెట్లో ప్రతి సంవత్సరం స్కూల్ వ్యాపారం అని కొద్దిగా బాగానే జరుగుతుంది. ఈ రేట్లు కూడా మేము స్కూల్ స్కూల్ షూ కానివ్వండి, బ్యాగ్ కానివ్వండి, ఏదైనా ఒక నాణ్యమైన ధరల్లో మేము బయట షాపుల కన్నా మేము చాలా తక్కువ ఇస్తాం. అందువల్ల మా మీద జనాలు నమ్ముకొని చాలా బాగానే వస్తారు.
సో గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం పేరెంట్స్ పెరిగారా కస్టమర్లు, లేకపోతే అదే విధంగా ఉన్నారా?
అదే విధమేనండి, ఎక్కువ ఏం ఇదేం లేదు, మొత్తం మీద ఈ మామూలుగా ఈ సంవత్సరం పర్వాలేదు.
అదే విధంగా. పేరెంట్స్ అయితే మనతో ఉన్నారు, మేడంతో మాట్లాడదాము. నమస్తే అమ్మా, ఏం కొనడానికి వచ్చారు?
నమస్తే మేడం. యూనిఫాము, బ్యాగ్స్, చెప్పులు.
యూనిఫాము. ఓకే, ఇంకా స్కూల్ అంటే ఇంకా మొత్తం. సో కాలేజ్ యూనిఫాము, బ్యాగ్ ఎట్లా ఉన్నాయి?
కాలేజా పాప.
ధరలు ఎలా ఉన్నాయి?
ధరలు కొంచెం రేటుగానే ఉన్నాయి.
అది ప్రతి గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం.
కొంచెం రేటుగానే ఉన్నాయి.
సో బ్యాగ్ షాప్ ఓనర్ మనతో ఉన్నారా, సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే మేడం, అర్షద్.
హర్షద్. సో ఎట్లా ఉన్నాయి సార్ బ్యాగ్? రకరకాల మోడల్స్ అయితే మాకు కనిపిస్తున్నాయి. సో వాటి ప్రైజెస్ ఏంటి, కస్టమర్ల డిమాండ్ ఎట్లా ఉంది?
ఇప్పుడు ఏంటంటే కాలేజ్ బ్యాగ్, స్కూల్ బ్యాగ్ మొత్తం ఓపెన్ అయింది. ఇప్పుడు మొత్తం ప్రింటింగ్ బ్యాగ్ ఎక్కువ పోతుంది. స్టార్టింగ్ ప్రైస్ వచ్చి త్రీ ఫిఫ్టీ నుంచి టూ థౌజండ్ దాకా ఉన్నాయి. సేల్స్ కూడా బాగున్నాయి. ఈ వన్ వీక్ దాకా సేల్స్ ఉంటాయి ఇలాగనే. ఏంటంటే లాస్ట్ టైం లాగా ఈసారి బాగున్నాయి సేల్స్. అవును, కరోనా కరోనాకు ముందు అంటే ఇంకా బాగున్నాయి సేల్స్.
సో
ఈ టైం అంటే పది రోజు అట్లా ఉన్నాయి సేల్స్.
సో డిజైన్స్ వచ్చున్నాయి, గర్ల్స్ కి వేరుగా, బాయ్స్ కి వేరుగా.
అవును, గర్ల్స్కి వేరుగా బాయ్స్కి వెరైటీస్ చాలా ఉన్నాయి మా దగ్గర. గర్ల్స్కి అంటే చాలా ఫ్లవర్స్ టైప్ ప్రింటింగ్ అలాగా ఉంటాయి. బాయ్స్కి అంటే plain sky bags, American tourist అన్ని అన్ని రకాలు ఉన్నాయి మా దగ్గర.
సో ఏ క్లాస్ నుంచి బ్యాగులు స్టార్ట్ అవుతాయి?
ప్లే క్లాస్ నుంచి కాలేజీ, ఇంటర్ మొత్తం ఏ టు జెడ్ ఉన్నాయి. ట్రావెల్స్ బ్యాగ్స్, ఫైబర్స్ అన్ని రకాలు ఉన్నాయి మా దగ్గర.
అన్ని రకాల బ్యాగులు అయితే ఉన్నాయి. సో రీజనల్ ప్రైస్ లో ఉన్నాయి.
అన్ని రీజనబుల్ ప్రైస్నే, మా దగ్గర ఫిక్స్డ్ ఏమి ఉండవు. రీజనబుల్ ప్రైస్నే తగ్గిస్తా, తీసుకుంటే వచ్చి తీసుకోండి. ఏమైనా.